సమస్త బీసీ కులాల ప్రజలారా, నేడు మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర కులగణన నిర్వహిస్తుంది. కులగణన జరగాలని, మన లెక్కలు తేలాలని, మన లెక్కలు తేలిన తర్వాత విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో జనాభా దామాష ప్రకారం మన వాటా ఒక హక్కుగా దక్కాలని, మనం యాచించే స్థాయి నుండి శాసించే స్థాయికి ఎదగాలని మనం గల్లీ నుండి ఢిల్లీ వరకు అనేక పోరాటాలు చేశాం. నేడు పాలకులుగా ఉన్న వాళ్ళం రేపటి భవిష్యత్తులో పాలకులుగా ఎదగడానికి ఇప్పుడు జరిగే కులగణనే మనకు వజ్రాయుధం లాంటిది. ఇదొక మంచి అవకాశం. మన కులం పేరు మనం గర్వంగా చెప్పుకుందాం. మన లెక్కలు పక్కాగా తెలుసుకుందాం. రేపటి భవిష్యత్తు కోసం కులగణనలో ఉద్యమ స్ఫూర్తితో పాల్గొందాం. మీ జాజుల శ్రీనివాస్ గౌడ్. బీసీల చైతన్యం కోసం ఈ ఉద్యమ గీతాన్ని సమర్పించిన నా మిత్రుడు జనగం రవీందర్ గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఆహా కులగణన ఇది మన గణన, అరే కులగణన మన గణనని ఆదరించాలే, నీ కులమును గర్వంగా చాటి చెప్పాలే.
కులగణన మన గణనని ఆదరించాలే, నీ కులమును గర్వంగా చాటి చెప్పాలే.
ఆ బీసీల కులాల లెక్కదెలాలే, మన హక్కులు పక్కాగా సాధించాలే.
బీసీల కులాల లెక్క తెలాలే, మన హక్కులు పక్కాగా సాధించాలే.
చలో చలో బీసీ మన కులగణన బీసీ, హలో హలో బీసీ ఇది మన గణన బీసీ, జై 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 బీసీ మన కులగణన బీసీ, జై బోలో బీసీ ఇది మన గణన బీసీ. మన భవిష్యత్తు కోసము జరుగుతున్న జనగణన, జై కులగణన ఇది మన గణన, కులగణన మన గణనని ఆదరించాలే, నీ కులమును గర్వంగా చాటి చెప్పాలే.
బీసీల కులాల లెక్క తెలాలే, మన హక్కులు పక్కాగా సాధించాలే.
ఏ దశాబ్దాల కాలంగా పోరాడిన చరితము, అరరే బీసీల ఎజెండయ్యి నిలిచిండే గొంతెత్తి,
లీడరే జాజులన్న.
ఎక్కని గడప లేదు, ఎక్కని మెట్లు లేవు, రాజకీయ పార్టీలకు వేల కొద్ది విన్నపాలు,
రాజకీయ పార్టీలకు వేల కొద్ది
ఏయ్ మన లెక్కలు తేలితేనే హక్కులు దక్కుతాయన్నడు.
హలో హలో బీసీ మన కులగణన బీసీ, చలో చలో బీసీ ఇది మన గణన బీసీ, జై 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 బీసీ మన కులగణన బీసీ, జై బోలో బీసీ ఇది మన గణన బీసీ.
స్వాతంత్రం వచ్చినాక సమర్థంగా మొదటిసారి
సమగ్ర కులగణన జరుగుతుంది, ప్రతి పల్లె ఇంటింటికి వస్తుంది.
అలరే నీ కులము గొప్పదని గర్వించి లెక్క చెప్పు,
నీ కులమే నీ అస్తిత్వం, చలో నీ కులమే నీకు రక్షణ కవచం.
అదే చక్రవర్తులు రాజులు పుట్టిన కులం మనది, వీరులకు ధీరులకు పురుడోసే కులం మనది,
వీరులకు ధీరులకు పురుడోసే కులం మనది.
నీ లెక్కలు చెప్పకుంటే నీ తిప్పలు తప్పవన్న.
హలో హలో బీసీ మన కులగణన బీసీ, చలో చలో బీసీ ఇది మన గణన బీసీ, జై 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 బీసీ మన కులగణన బీసీ, జై బోలో బీసీ ఇది మన గణన బీసీ.
ఏ పార్టీల జెండ కాదు, ప్రతిపక్షం జెండ కాదు,
మన వాటా మన కోటాలు దక్కాలంటే నీ కులము లెక్క పక్కాగా చెప్పాలంటే
చలో కుల దైవాన్ని తలిచి మనసు పెట్టి ఆలోచించు,
కులగణన లెక్క తేలితే మాయన్న పక్కాగా నువ్వు పాలకుడవి బీసీ.
ఇన్నేళ్ల పోరాటం ఫలితమే ఈ కులగణన, బీసీల అస్తిత్వం కోసమే ఈ జనగణన,
బీసీల అస్తిత్వం కోసమే ఈ జనగణన.
వజ్రాయుధం ఇదే ఓబీసీ మేలుకో.
హలో హలో బీసీ మన కులగణన బీసీ, చలో చలో బీసీ ఇది మన గణన బీసీ, జై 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 బీసీ మన కులగణన బీసీ, జై బోలో బీసీ ఇది మన గణన బీసీ.
మన పూలే అంబేద్కరుల ఆశయాల సాధకుడై
సబ్బండ సైన్యంతో సీనన్న సాగేటి దళపతి మా జాజులన్న.
అగోలంపూరు నుండి మొదలు ఆదిలాబాదు వరకు బీసీ
చైతన్య కాగడలై కదులుతుండు తెలంగాణ పల్లె పల్లె
భలే మనల మేలు కొల్పాదిగో వస్తుండు సీనన్న, మన బతుకుల్లో వెలుగులు పంచుతుండు జాజులన్న, మన బతుకుల్లో వెలుగులు పంచుతుండు జాజులన్న. రేపటి భవిష్యత్తు మనదే మనదే అని చాటుతుండు. పద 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 పద.
హలో హలో బీసీ మన కులగణన బీసీ, చలో చలో బీసీ ఇది మన గణన బీసీ. జై.